నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ స్వామి ఉపాసకురాలు శ్రీమతి శ్రవంతి గారు మనతో పాటున్నారు మాట్లాడదాం నమస్తే నమస్తే పద్మిని అకా సాంఖ్యాశాస్త్ర నిపుణులుగా మీరు ఎన్నో అద్భుతమైనటువంటి అంటే నంబర్స్ నుంచి ఎలా హెల్ప్ తీసుకోవచ్చు ఫ్రమ్ యూనివర్స్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు ఫైవ్ టూ జీరో సెవెన్ ఫోర్ వన్ దానికి అద్భుతమైన తార్కాణం అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు ఎన్నో వందల మందికి అది సహాయపడుతుంది ఇక వన్ వన్ సెవెన్ సిక్స్ యూనివర్స్కి సంబంధించిన నంబర్ అని చెప్పి ఎప్పుడైనా అసలు చాలా రేర్గా కనబడుతుంది వేరే ఏ నెంబర్స్ అయినా కనబడతాయేమో కానీ వన్ వన్ సెవెన్ సిక్స్ డెఫినెట్లీ నో కనపడదు ఎప్పుడైనా కనిపిస్తే చాలా మనసు ఆనందం అనిపిస్తుంది ఒక్కసారి కృతజ్ఞతని మనం తెలియజేస్తాం థ్యాంక్స్ చెప్తాం నేనైతే డ్రైవింగ్ చేసేటప్పుడు కనిపించినప్పుడు నేను ఆకాశాన్ని వైపు చూసి దండం పెడుతున్నాను సో డెఫినెట్ గా ఆ గ్రాటిట్యూడ్ ఎంతో కొంత చూపిస్తున్నాము అని అనిపిస్తుంది సో ఒకసారి ఒక ఎపిసోడ్ లో మీరు వన్ వన్ సెవెన్ సెవెన్ గురించి కూడా మాట్లాడాలి అని అన్నారు ఈరోజు దాని గురించి చెప్తారా తప్పకుండా చెప్తాను పద్మిని అయితే ఫైవ్ టూ జీరో సెవెన్ ఫోర్ వన్ కూడా గ్రాటిట్యూడ్ చెప్తున్నాను ఎందుకంటే ఇవాళ నేను ఒక ఫోన్ కాల్ రిసీవ్ చేసుకున్నా వాళ్ళు రోజు కూలీ చేసేవాళ్ళ అయితే ఫైవ్ టూ జీరో సెవెన్ ఫోర్ వన్ రాసుకుందాం అని చెప్పి స్టార్ట్ చేశారట స్టార్ట్ చేస్తే వాళ్ళు ఇన్ చాలా వర్క్ వచ్చిందంట వాళ్ళకి వితిన్ ఒక సిక్స్ మంత్స్ లోపల వాళ్ళు స్థలం కొనుక్కోగలిగారు స్థలం కొనుక్కోగలిగారు తెలియ చాలా సంతోషం ఆ మాట్లాడమంటే కొంతమంది ఫీల్ అవుతున్నారు అంటే మా ఐడెంటిటీ తెలుస్తుందనో లేకపోతే దిష్టి తగులుతుందో ఎవరికి చెప్పలేదండి అను ఇలాంటివి చెప్తున్నారు కాబట్టి నేను చెప్పాల్సిన బాధ్యత నాకుంది కదా ఫైవ్ టూ జీరో సెవెన్ ఫోర్ వన్ మనం చెప్పిన తర్వాత వాళ్ళు రాసుకోవడం వాళ్ళకి అంత మంచి జరగడం చాలా సంతోషం అనిపించింది నాకు నెంబర్స్ అనేవి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి కొత్తగా చూసే వాళ్ళకి చెప్తున్నాను భగవంతుడు ఏదో రకంగా మనకి ఆ ఇన్ ఇండికేషన్ ఇవ్వాలి అంటే ఆయన ఉన్నాడు అనే ఉనికిని మనకి తెలపాలి అని అనుకున్నప్పుడు సంఖ్య అనేది మన జీవితంలో ఒక భాగం కాదు అదే జీవితం అయిపోయింది ఇప్పుడు అవునా నేను నేను రీచ్ అవ్వాలి అని అంటే నీ పర్టికులర్ గా నీ ఫోన్ లో టెన్ నెంబర్స్ కరెక్ట్ గా డైల్ డయల్ చేయాల్సిందే అవునా అదర్వైజ్ కాబట్టి సంఖ్య అనేది ప్రతిది ఎన్నింటికి వస్తారు పదింటికి వస్తారు ఎప్పటి వరకు కంప్లీట్ అయిపోతుంది అరగంటలకు కంప్లీట్ అయిపోతుంది పది నిమిషాల్లో ఇంట్లో ఉంటారు ప్రతిదీ కూడా మన సంఖ్య అనేది మన జీవన జీవితమే అది అయిపోయాయి కాబట్టి భగవంతుడు కూడా అంతే మమేకమై ఉంటాను అని ఖచ్చితంగా సంఖ్యల్ని మనకి ఇంట్రడ్యూస్ చేశాడు అనిపిస్తుంది కదా నవగ్రహాలు ఏంటి సంఖ్య ఒకటి సూర్యుడు రెండు చంద్రుడు రెండు చంద్రుడు ఇట్లా మరి అవన్నీ ఉన్నాయి కదా లేకుండా ఉన్నాయి కాబట్టి అలా నెంబర్స్ కనపడినప్పుడు దేవతలే కనపడుతున్నారు అని దండం పెట్టుకోవడము భగవంతుడు ఆ నెంబర్ ద్వారా మనకు ఒక ఇండికేషన్ ఇస్తున్నాడు అని తెలుసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ మనం ఇవాళ ఏంజల్ నెంబర్ చెప్పుకునేది ఏంటి అని అంటే వన్ వన్ సెవెన్ సెవెన్ ఏ నెంబర్ అయినా కూడా డబుల్ టైం రిపీట్ అయ్యింది అని అంటే చాలా అదృష్టము చాలా మంచి నెంబర్ అని అనుకుంటాం అందుకే న్యూమరాలజీలో నవంబర్లో పుట్టిన వాళ్ళు చాలా అదృష్టవంతులు మీరు నవంబర్లో ఎవరినైనా తీసుకోండి ఏదో ఒక రకంగా వాళ్ళ జీవితం మౌల్డ్ అయిపోయి వాడు వన్ వన్ ఎందుకంటే వన్ వన్ రిపీట్ అవుతుంది కాబట్టి అలాగే లెవెన్త్ రోజు పుట్టిన వాళ్ళు కానీ ట్వంటీ సెకండ్ న పుట్టిన వాళ్ళు కూడా చాలా అదృష్టవంతులు వాళ్ళ జీవితంలో చాలా హైట్స్ ని చూస్తారు అంటే నెంబర్ రిపీట్ అవడం అనేది చాలా మంచిది సో ఇక్కడ సెవెన్ సెవెన్ రిపీట్ అవుతుంది వన్ వన్ కూడా రిపీట్ అవుతుంది ఏంజిల్ నెంబర్ చాలా పవర్ఫుల్ నెంబర్ మీరు ఈ నెంబర్ని ఏ రకంగా ఉపయోగించుకోవాలనుకుంటున్నారు ఒకవేళ మనీ వైజ్ గా ఉపయోగించుకోవాలి అని అనుకుంటే గనక మీరు ఏమనుకోవాలి అని అంటే నా దగ్గర ఇవాళ పదివేలు ఉన్నాయి అవి దినదినాభివృద్ధి జరిగేటట్టుగా నాకు హెల్ప్ చేయమని చెప్పి అడగాలన్నమాట ఏది కూడా నా దగ్గర లేదు ఇది కావాలి అని అడగొద్దు ఈ నెంబర్ని ఈ నెంబర్ ఏంటంటే డెవలప్మెంట్ కి సూచన అనమాట కాబట్టి ఇవాళ నీ దగ్గర వంద రూపాయలే ఉంది నీ లో పది రూపాయలే ఉంది అది వారం పది రోజులు నేను కష్టపడతాను నాకు కొంచెం ఎన్హాన్స్మెంట్ ఒక వంద రూపాయలు అయ్యేటట్టుగా చూడమని దండం పెట్టుకోవడం అలాగే ఇంట్లో చక్కగా వైఫ్ అండ్ హస్బెండ్ ప్రేమగా ఉన్నారు ఇంకొంచెం ప్రేమగా ఉండాలి ఇంకొంచెం కలిసిమెలిసి ఉండాలి ఎక్కడ కూడా మా ఇద్దరి మధ్యలో పరపత్యం ఉండకూడదు అని చెప్పి దండం పెట్టుకోవడం ఇట్లా ప్రతిదీ కూడా మా దగ్గర ఇది ఉంది ఇంకొంచెం డెవలప్ అవ్వాలి మై దీంతోనే డెవలప్ అవ్వాలి అని మనం దండం పెట్టుకోవడం ఇప్పుడు బిజినెస్ లో ఉన్న వాళ్ళు కూడా డెఫినెట్ గా దీన్ని యూటిలైజ్ ఎంత బిజినెస్ అయిందని చూసుకోవడము ఆ రోజు ఇంత అయ్యింది రేపటి రోజు ఇంత అవ్వాలి అని చెప్పి వన్ వన్ సెవెన్ ని కోరుకోవడం వన్ వన్ సెవెన్ సెవెన్ వన్ వన్ సెవెన్ సెవెన్ ఇవాళ మాకు ఎటువంటి పరిస్థితుల్లో ఇంత అయ్యింది నాకు చాలా సంతోషంగా ఉంది రేపు ఇంకొంచెం ఎక్కువగా అవ్వాలి కౌంటర్ ఇంకొంచెం డెవలప్ అవ్వాలి ఇవాళ ఫైవ్ హండ్రెడ్ వచ్చింది రేపు థౌసండ్ రావాలనుకుంటున్నాం ఎప్పుడైతే మీ సబ్ కాన్షియస్ మైండ్ ఒప్పుకుంటుందో ఖచ్చితంగా ఆ పని కదా మీ షాప్ ఉంది పెద్దగానే ఉంది కాకపోతే ఫైవ్ థౌసండ్ అంటే టెన్ థౌసండ్ కోరుకోండి ది మళ్ళీ ఫిఫ్టీన్ కోరుకోండి అలా నెమ్మది నెమ్మదిగా మెట్లు ఎక్కాము జారడానికి అవకాశం ఉండదు అలా వెంటనే పైకి వెళ్ళిపోతే ఒక్కొక్కసారి చెప్పలేం మనం కాబట్టి మనం నెమ్మది నెమ్మదిగా మా మెట్లు ఎక్కినట్టుగా మనకి అభివృద్ధి ఉంటే బాగుంటుంది ఎక్కిన మెట్టుని గుర్తుంచుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ ఎప్పుడు కూడా గ్రాటిట్యూడ్ ని మర్చిపోకూడదు అది ఓకే అయితే దీని ఇంకా అంటే ఎట్లా కదా ఎట్లా అన్వయం చేసుకోవచ్చు మీరు వన్ వన్ సెవెన్ సెవెన్ అని చెప్పి ఒక పేపర్ మీద రాసి కౌంటర్ లో పెట్టుకోండి లేదు మీ చెక్స్ ఉంటాయి కదా చెక్ బుక్ ఉంటుంది చెక్ బుక్ మీద పెన్సిల్ తో వన్ వన్ సెవెన్ సెవెన్ అని రాసుకోండి సో దట్ ఎవరికన్నా చెక్ ఇచ్చేయాలి మళ్ళీ అన్నప్పుడు పెన్సిల్ కాబట్టి దాన్ని డ్రాప్ చేసేసుకోవచ్చు అనమాట ఓకే అకౌంట్ పాస్బుక్ ఉంటుంది వన్ వన్ సెవెన్ సెవెన్ అని చెప్పి రాసుకోండి వన్ వన్ అదే వన్ వన్ సెవెన్ సెవెన్ అని చెప్పి రాసుకోండి అలా అకౌంట్ పాస్బుక్స్ మీద మీకు గోల్డ్ ఆర్నమెంట్ బాక్స్లు ఉంటాయి అవునా గోల్డ్ దాచి పెట్టుకుంటాం ఎంతో కొంత పెట్టుకుంటాం కదా బీవాలో మనము ఆ బాక్స్ మీద వన్ వన్ సెవెన్ సెవెన్ స్టిక్కర్ వేసి పెట్టేసాయండి అభివృద్ధి ఈ వన్ వన్ సెవెన్ సెవెన్ ఏంటంటే డెవలప్మెంట్ కి సూచన అనమాట దాన్ని మనం ప్రతిది డెవలప్ చేసుకోవచ్చు ఇంట్లో మనం బియ్యం బస్తా పెట్టుకుంటాం డబ్బాలో వేసుకుంటాం ఆ డబ్బా పైన వన్ వన్ సెవెన్ సెవెన్ రాసుకోవచ్చు దేనికైనా దేనికైనా డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది అనమాట ఈ నెంబర్ ఉంటే గనక హెల్త్ వైజ్ అయితే ఎట్లా దీన్ని యూస్ చేసుకోవచ్చు హెల్త్ వైజ్ ఇప్పుడు నేను బాగున్నాను ఇంకా ఇలానే ఉండాలి అని చెప్పి కోరుకుంటే సరిపోతుంది మనం హెల్త్ వైజ్ మనం వన్ నైన్ సెవెన్ ఫైవ్ వన్ అని చెప్పి నెంబర్ ఇచ్చాము ఎవరికైనా ఒంట్లో బాగాలేను వాళ్ళకి వన్ నైన్ సెవెన్ ఫైవ్ వన్ రాసుకుంటే వాళ్ళకి చాలా బాగుంటుంది అని మనం చెప్పాము రిజల్ట్స్ కూడా మనకు వచ్చాయి ఆల్రెడీ బాగుంది మనకి ఇప్పుడు హ్యాపీగా ఉంది అని చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు సో అది రాసుకోండి వన్ వన్ సెవెన్ సెవెన్ ఏంటంటే ఇవాళ నేను ఈ టాబ్లెట్ వేసుకుంటున్నాను నాకు ఆరోగ్యం డెవలప్ అయ్యేలాగా చూడండి వేసుకునేటప్పుడు దండం పెట్టుకుని కూడా వేసుకుని కూడా చక్కగా దండం పెట్టుకోవచ్చు బ్యూటిఫుల్ అక్క ఒకసారి అభివృద్ధి అనేది చూడటం స్టార్ట్ అయ్యింది ఓకే చూస్తున్నాము అన్నప్పుడు గ్రాటిట్యూడ్ ఎలా చూపించమంటారు అక్క గ్రాటిట్యూడ్ ఎప్పుడైనా కూడా భగవంతుడు పది మందికి అన్నం పెడితే సంతోషిస్తాడు లేదు అంటే గనక మీరు ఎవరికన్నా చెప్పులు లేవు బయట ఎవరో ఉన్నారు ఇప్పుడు వచ్చేది ఎండాకాలం చక్కగా ఒక చెప్పులు కొనివ్వండి లేదు అంటే కనుక గొడుగులు కొనివ్వండి ఏవైనా మీ ఇష్టం వాటర్ బాటిల్స్ ఇవ్వండి ఎక్కడన్నా దానం చేయండి నీరు కానీ భోజనం కానీ లేకపోతే అవసరమైన వస్తువులు కానీ వాళ్ళకి చక్కగా దానం చేయండి మీకెంతవరకు కుదురుతుందో అంతవరకు చేయండి లేదండి మేము చాలామంది ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం అక్కడికి వెళ్ళాం చూడు మనము వేద పాఠశాలకి ఎంతోమంది వేద పాఠశాలలు స్టార్ట్ చేసి కంటిన్యూ చేయగలమా లేదా అని సందిగ్ధావస్థలో ఉంది